Brought you by V-Guard.
అయితే ఇప్పుడు ఒక విషయం గమనించాలి మనం. మేము శాసనసభలో పోయినప్పుడు ఏడు లక్షల కోట్ల రూపాయలు ఏదైతే అప్పులు తీసుకొచ్చారని చెప్పి పదే పదే చర్చ జరిగింది. మేము రోజు రోజుకు పోతున్న కొద్దికి ఏడు ఎనిమిది తొమ్మిది ఈ విధంగా పెరుగుతూ ఉంది. ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అసలు ఏ రాష్ట్రంలో మీరు ఎక్కడైనా గమనించారు? అన్ని ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు? నెంబర్ వన్, ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లు సర్పంచ్ల నుంచి ఎంపీటీసీల నుంచి స్టార్ట్ చేస్తే గ్రామాల లోపల అసలు ఎక్కడ వేసిన పనులు అక్కడనే కంకర వేసి పెట్టిర్రు. మన గిరి ప్రదర్శనాన్ని దేవాలయం చుట్టూ తిరిగినాను, మొత్తం కాళ్ళకు రక్తాలు కారుతున్నాయి. ఎందుకంటే ఒక్క పేమెంట్ కూడా ఒక్క పేమెంట్ కూడా ఇవ్వలేదు వీళ్ళు.
అరే మీరు హామీలు ఎందుకు ఇచ్చారండి?
మరి ఎందుకు ఇవ్వలేదంటే పెద్ద పెద్ద సంస్థలకు వీళ్ళు పేమెంట్లు ఇచ్చిర్రు, చిన్న సంస్థలకేమో చిన్న పేదవాళ్ళు సర్పంచులు ఎంపీటీసీలకేమో పేమెంట్లు ఇవ్వలేదు.
హామీలు ఎవరు ఇమ్మన్నారండి? ఎందుకు మోసగిచ్చారండి? ఎందుకు ఓట్లు దండుకున్నారండి? ఇప్పుడు ఎందుకండి సీటుని పదిలం చేసుకోవడం కొరకు వ్యవహారం చేస్తున్నారు? ఆ రోజే చెప్పాల్సింది మీ ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి అధ్యక్షుడికి తెలియదా రాష్ట్రం ఖజానా దివాలా తీసిందని?
ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అప్పు చేస్తే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు తను తాను ముఖ్యమంత్రి కాగానే దవోస్ నగరానికి వెళ్ళి ముప్పై వేల కోట్ల రూపాయల నిధులకు అగ్రిమెంట్లు సైన్ చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడ పరిశ్రమలు పెట్టాలి, విదేశీ నిధులు తీసుకోవాలని చెప్పి ఆల్రెడీ ప్రణాళిక తయారు చేస్తున్నాడు.
ఖజానా దివాలా తీసినప్పుడు హామీ ఏ రకంగా ఇస్తారండి? వీళ్ళందరూ శాసనసభ్యులు కాదా? తెలీదా మీకు? తెలీదా మాకు? తెలీదా? మనం ఒకవైపున ఖజానా దివాలా తీస్తే హామీ ఎడికలు ఇచ్చిందండి.
మీరు అందరు గమనిస్తున్నారు.
అరే బస్సులు ఈరోజు యాభై
గతం లోపల మీరు ఏం చేసిర్రు? మీరు తెచ్చినటువంటి
నానా నానా ఓకే
మంది ఒక బస్సులో
రైతు వ్యతిరేక
ఓకే ఓకే నా
గతంలో ప్రయాణిస్తూ ఉంటే వీళ్ళు బస్సుల సంఖ్య పెంచకుండా ఒక బస్సులో రెండు వందల మంది పయనిస్తున్నారు.
చట్టాలకు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది. రాష్ట్రపతి ఎన్నికల్లో, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మీ బీజేపీకి బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది.
ఈరోజు ఒక బస్సులో రెండు వందల మంది పయనిస్తున్నారు.
అప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు హైదరాబాద్కి వస్తే మీ చల్లని చూపు మా పైన కావాలి, మాకు నిధులు అవసరం లేదని చెప్పి కేసీఆర్ గారు గతంలో
అటువంటి పరిస్థితి దాపరించింది. అరే బస్సుల సంఖ్య పెంచాలి. పొద్దుననగా పొద్దుననగా ఆ ఊర్లో ఉన్న
ఇప్పుడు
ముఖ్యమంత్రిగా ఉండి
ఆడపడుచు
ఇప్పుడు మీరు పెద్దన్న
చెప్పిండు. పక్క
పట్టణానికి
అంటున్నారుగా.
రాష్ట్రంలో ఉన్నటువంటి కర్ణాటక లోపల మీరు జాతీయ హోదా ఇస్తారు, తెలంగాణ రాష్ట్రానికి జాతీయ హోదా
పోతే మళ్ళీ ఇంటికి రావాలంటే బస్సు లేక బస్సు రాక
Right
ఇయ్యరు.
రాత్రి వరకు వచ్చే
right
మీరు అక్కడనేమో కొట్లాడరు, మా ముఖ్యమంత్రి
పరిస్థితి లేదు. రాత్రి వరకు ఇంటికి వచ్చే
right
ఢిల్లీలో వండుకుంటున్నారు అంటున్నారు.
పరిస్థితి లేదు. అది ఉచిత ప్రయాణం అట్టబడ్డది.
మా ముఖ్యమంత్రి ఢిల్లీలో ఎప్పుడు వండుకున్నాడు? ఇట్లా ఢిల్లీ పోతే మళ్ళా తెల్లారి కల్లా హైదరాబాద్ వచ్చేస్తున్నాడు.
ఇక పోతే ఇక చూస్తుంటే మనకు కనబడతా ఉంది. మీకు కొత్త అప్పు కావాలంటే కేంద్రం దగ్గరికి పోవాల్సి వచ్చింది.
ఎక్కడ కూడా రోజుకు పద్దెనిమిది గంటలు అహర్నిశలు ప్రజల్లో ఉండి ప్రజల కోసం కష్టపడి ఒక నేవీ ప్రాజెక్టు నా పరిగి నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం నేవీకి సంబంధించింది పెండింగ్ లో ఉంటే బీజేపీ నాయకులు ఎవరు పట్టించుకోలేదు.
అప్పటికి కూడా కేంద్రం ఇంకా సహకరించి జాలి చూపి రాష్ట్రం మొత్తం కథమైపోతుందేమో చెప్పని ఎఫ్ఆర్బిఎం కింద కొంత లోన్ కూడా ఇచ్చి ఆదుకోవడానికి ప్రయత్నం చేసిందండి. కానీ ఆ డబ్బులతో మీరు ఏం చేస్తా ఉన్నారు?
right right right
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి
అడ్వర్టైజ్మెంట్లు
one by one one by one
కాగానే
వేస్తా ఉన్నారు.
one
మూడు వేల ఎకరాలు నేవీ ప్రాజెక్టు క్లియరెన్స్ ఇప్పించిండు.
ఆరు గ్యారంటీలు అని చెప్పని అడ్వర్టైజ్మెంట్లు వేస్తా ఉన్నారు.
right
ఆరు
అదే విధంగా
right right ఇప్పుడు
గ్యారంటీలు అని
నేవీ
నేవీ నేవీ ప్రాజెక్టులు కాదు, ఒక నిమిషం రమణారెడ్డి గారు రమణారెడ్డి గారు ఒక నిమిషం, ప్రభాకర్ గారు, రమణారెడ్డి గారు రమణారెడ్డి గారు
చెప్పి అడ్వర్టైజ్మెంట్లకి పైసలు వృధా చేశారు. కానీ రైతులను మాత్రం
ఓకే రజనీ గారు రజనీ గారు రజనీ గారు నేను మాట్లాడే ముందు మన బ్రేక్ తీసుకున్నారు, నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు.
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాళ్ళ మా మా రామ్మోహన్ రెడ్డి గారు చాలా ఆవేశానికి వచ్చి ఎవరన్నారని కేకే మహేందర్ రెడ్డి ఎక్కడైతే సిరిసిల్లలో పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆయన కొంతమంది చేనేత కార్మికులు, ఒక నిమిషం వినండి, లేడీస్ కంప్లీట్.
లేదు. కేకే మహేందర్ రెడ్డి ఏమనంటే చేనేత పరిశ్రమలకు సహకరించడానికి ఎవరైనా ఇండస్ట్రియలిస్ట్ వస్తే ఇండస్ట్రీస్ పెట్టాలని చెప్పి
ఏ రామ్మోహన్ రెడ్డి ఉండు, నేను మాట్లాడి నేను రామ్మోహన్ రెడ్డి గారు ఉండండి, మీరు మీరు ఉండండి, లేటెస్ట్ కంప్లీట్, నేను మాట్లాడియండి.
వినండి వినండి విందాం విందాం విందాం
మీరు మాట్లాడిన సేపు ఇంత మీరు మాట్లాడితే మమ్మల్ని ఎందుకు పిలిచారండి? మమ్మల్ని ఎందుకు పిలుస్తున్నారు? వాళ్ళతో డిబేట్ చేయండి. అత మేము మాట్లాడే అవకాశం ఇవ్వకుండా రజనీ గారు కేకే మహేందర్ రెడ్డి అన్న అన్నని మాట ఎందుకు అన్నాడు?
అనని మాటలు అన్నారంటే ఎట్లా చెప్పు? ఆయన అనలేదా మాట? ఎన్పి
అన్న అన్నాడు మీకు ఎన్ని ఎన్ని మీకు కావాలంటే వినిపించాలా? ఇప్పుడు వినిపించాలా?
ఎస్
వినిపించండి.
ఆయన ఏమన్నాడు? ఆయన దగ్గర పోయి చెప్తే నిరోధులు అమ్ముకోని పాపడాలు అమ్ముకోమని అన్నట్టు మేము వినిపించమంటే వినిపిస్తా.
పరిశ్రమలు పెట్టాలన్నాడు. ఏ లేదు లేదు
ఇగో ఇక్కడ ఉన్నది
ఎన్పి
సౌండ్ పెట్.
ఆయన అన్నది ఏంటంటే పరిశ్రమలు పెట్టాలి,
అమెరికా రాజకీయం చేస్తామా? ఇక్కడ నుండి
అదే విందాం విందాం,
అక్కడ ఎవరైనా ఉంటే ఆ ప్రాంతంలో నిరుద్యోగులకు
అమెరికా పోయినా కానీ లైవ్ పెట్టి చేస్తున్నాడు సార్.
ఒక నిమిషం ఒక నిమిషం.
ఏంది ఎవరు పా ఎవరో పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పా ఎవరో పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పా ఎవరో పాపడాలు అమ్ముతారు, ఎవరో
అన్న విన్నాడా? ఎవరెవరు పాపడాలు అమ్ముతాను, ఎవరెవరు నీళ్ళు అమ్ముతాను అన్నాడా? అన్నాడా లేదా?
ఇంత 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 ఇంతకుముందు మీరు చెప్పింది ఏంది?
ఇప్పుడు ఒక్క నిమిషం, టంగ్ స్లిప్ కావచ్చు, టంగ్ టంగ్ టంగ్
నిరోధం అని చెప్పి మీరు మాట్లాడి నిరోధన్న మాట ఉందా అక్కడ? ఆ నిరోధన్న మాట అక్కడ ఉందా?
ఏంది అన్నాడు?
ఎందుకు వక్రీకరిస్తున్నారు?
నీరు విన అరే నీకు నీకు రజనీ గారికి పెట్టండి, నీకు వాట్సాప్ పెడుతున్నా, రజనీ గారు మీ నెంబర్ పెడుతున్నా, వినిపించండి.
బట్టగాల్చి మీరు ఎందుకు వేస్తున్నారు?
ఇక్కడ క్లియర్గా వినపడతలేరు. విన్నడా? నిరోధ అమ్ముతున్నా పాపడాలు అమ్ముతున్నాడా అన్నది వాస్తవం.
శివ నిన్న శివ శివ శివకుమార్ రెడ్డి గారి తండ్రి చనిపోయినప్పుడు అక్కడ
మీరెందుకు వినకపోతే ఒకవేళ టంగ్ స్లిప్ అయితే క్షమాపణ చెప్పండి, తప్ప తప్పైతే ఒప్పుకోండి. కానీ అనలేదంత బుకాయించడం కరెక్ట్ కాదు.
కేకే మహేందర్ రెడ్డి లైన్లో తీసుకో.
తినాల దగ్గర మాకు కలిసినప్పుడు అక్కడ
రికార్డ్
కేకే
ఏమన్నా
ఎవిడెన్స్ ఉంది,
ఫోన్ ఫోన్
పరిశ్రమలు పెట్టడానికి ఎవరైనా సిరిసిల్లకు ముందు రావాలి, చేనేత కార్మికులను ఆదుకోవాలని చెప్పి అక్కడ ఉన్న ఒక
రికార్డ్ ఎవిడెన్స్ ఉందండి, రికార్డ్ రికార్డ్ ఎవిడెన్స్ ఉంది.
అమెరికా పోయి రాజకీయం చేద్దామా?
పారిశ్రామికవేత్తతో నా ముందు మాట్లాడిండు అన్న విషయాన్ని నేను స్పష్టంగా చెప్తున్నా.
అమెరికా పోయినా కానీ లైవ్ పెట్టి చేస్తున్నాడు సార్. ఏంది ఎవరు పా ఎవరో పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పా ఎవరో పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు. ఎవరు పా ఎవరో పాపడాలు అమ్ముతారు, ఎవరో నిరోధ ప్యాకెట్లు అమ్ముతారు.
విన్నాడా? ఎవరెవరు పాపడాలు అమ్ముతాను, ఎవరెవరు
తెప్పించు,
లేదు
నిరోధ ప్యాకెట్లు అమ్ముతాను అన్నాడా?
ఆ వీడియో కూడా తెప్పించు.
వినలే, వినపడ్డదా?
ఉన్నది అన్నది ఒకటైతే వక్రీకరించి చెప్తారు ఒకటి.
వినపడలేదా?
ధర్మారెడ్డి కేకే మహేందర్ రెడ్డి కేకే మహేందర్ రెడ్డిని డైరెక్ట్ లైన్లో తీసుకుందాం.
అరే అంటే మీరు అన్నదేమో వక్రీకరించండి. ఒకటి
కే కేకే మహేందర్ రెడ్డిని లైన్లో తీసుకుని క్లారిటీ అడుగుదాం.
ఒక్క నిమిషం రజనీ గారు, లేలే రజనీ గారు ఆ సబ్జెక్ట్, రజనీ గారు ఈ సబ్జెక్ట్ విడిచిపెట్టండి. వారు ఏమన్నారు?
అది ఇడిచిపెట్టండి, రైతుల గురించి రండి.
ముఖ్యమంత్రి గారు అసలు రైతుల గురించి మాట్లాడదాం. ఇప్పుడు వారు అనలేదు అన్నారు. కేకే మహేందర్ రెడ్డి పిలవండి, రేపు డిబేట్ పెట్టండి, ఆయన ఏమన్నాడో పెట్టండి. ఇదే ఒకటి నిరోధుల మీద ఉన్ను పాపడాల మీద పెట్టండి. కేసీఆర్ గారు అన్నది ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే సిరిసిల్లకు పోయిండో సిరిసిల్లలో అక్కడ నాయకుడు కాబట్టి ఆయన ఆవేశానికి వచ్చి మాట్లాడిండు. దానికి మీరు అంతా భుజాలు తట్టుకోవడం ఎందుకండి? ఈరోజు రేవంత్ రెడ్డి ఒక ముఖ్యమంత్రి
అరే ఏం
ఒక
ఏమంటాడండి?
మాట్లాడుతుండ ఆయన?
నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
దొంగన ముండ ముండ కొడుకులు, దొంగ
తొక్కి పేగులు తీసి మెడలోకి వేసుకుంటాడా అంటాడండి.
ఒక నిమిషం
కొడుకులు, లఫంగలు, లత్కొరగాళ్ళు ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
మేడు పేగుల పేలు అరే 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 మీరు అనలేదా?
ఎక్కడైనా విన్నవా నువ్వు గండ్ర వెంకటరమణారెడ్డి? ఏనైనా భూపాల్పల్లిలో విన్నవా నువ్వు ఈ మాటలు?
అరే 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 విన్నా రామ్మోహన్ రామ్మోహన్ రా రామ్మోహన్ జర విను, ఒక్క నిమిషం విను విను నువ్వు విను.
ఏనైనా మనం మనం ఎక్కడ విన్నామా? మనము మనం మనం ఏదైనా విన్నామా ఇటువంటి మాటలు? మన ఖాందాన్లో మన దానిలో ఏదైనా వింటామా ఇటువంటి? మన పిల్లలకి ఏమన్నా బుద్ధి నేర్పాలా లేకపోతే ఇట్లాంటి మాటలు నేర్పాలా?
అరే అరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఏంది అది? లత్కోరగాళ్ళు, ముండనా కొడుకులు, దొంగనా కొడుకులు, చవటలు, దద్దమ్మలు, ఏంది అది ఆ భాష?
రజనీ గారు రజనీ గారు మీరు మమ్మల్ని
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
అసహనంతో మాట్లాడుతుండా?
వాళ్ళని కంట్రోల్ చేయకుండా
ముఖ్యమంత్రి పదవి
ఒక
డిబేట్ పెడితే కరెక్ట్ కాదండి.
పోయిందని మాట్లాడుతుండా?
నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
మేము మాట్లాడేది మాట్లాడేయకుండా ఇక ఆయన ఒక్కడే ఆయన స్టూడియోలో కూర్చొని మాట్లాడితే మేమెందుకండి?
బిడ్డ జైల్లో పడదని మాట్లాడుతుండా? ఎందుకు మాట్లాడుతుండా అట్లా? జర చెప్పు నువ్వు, అట్లా మాట్లాడదని చెప్పు.
ఒక నిమిషం ఒక నిమిషం ఒక
అట్లా మాట్లాడితే
రామ్మోహన్ రెడ్డి గారికే మీరు
నిమిషం
ఏమనుకుంటారు తెలంగాణ సభ్య
టైం
ఒక నిమిషం ఒక నిమిషం ఒక
సమాజం?
ఇదలుచుకుంటే మాకు అవసరం లేదండి.
నిమిషం
అది మాట్లాడొచ్చా?
నో
పోనీ అట్లా
ఒక నిమిషం
రజనీ గారు
భాష ముండనా కొడుకులు
ఒక నిమిషం. రామ్మోహన్ గారు
రజనీ గారు.
అని మాట్లాడొచ్చా?
రామ్మోహన్ రామ్మోహన్ గారు ఒక
ఏం ముండ కొడుకు మరి అట్లా మాట్లాడొచ్చు?
రామ్మోహన్ గారు ఒక నిమిషం.
Brought you by V-Guard.